రానున్న ఖరీఫ్ సీజన్కు రైతన్న కదం తొక్కుతున్నాడు. కొండంత ఆశతో సాగుకు సమాయత్తమవుతున్నాడు. ఈ నేపథ్యంలో telangana వ్యవసాయ శాఖ ఖరీఫ్ సీజన్ సాగు ప్రణాళికను రూపొందించింది. జులై నుంచి ఎత్తిపోతల పథకాల ద్వారా చెరువులకు నీరు వస్తుందని, నైరుతి రుతుపవనాలు సకాలంలో చేరి సాధారణ వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ ప్రకటించడంతో రాష్ట్రంలో ఈ ఏడు సాగు విస్తీర్ణం పెరుగుతుందని అంచనా వేస్తోంది. గత ఏడాది కంటే ఈసారి 10 లక్షల ఎకరాలు అదనంగా సాగు అవుతుందని వ్యవసాయ శాఖ భావిస్తోంది.
జూన్ నుంచి ప్రారంభమవుతున్న ఖరీఫ్ సీజన్కు రైతులు ఇప్పటి నుంచే పనులు ప్రారంభించారు. దుక్కులు దున్నుకోవటం, నార్లు వేసుకోవటం వంటి పనుల్లో రైతులు బిజీ బిజీగా ఉన్నారు. ఈసారి సాధారణ వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ తెలపడంతో రైతులు కోటి ఆశలతో సీజన్ కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో రైతులకు అవసరమయ్యే విత్తనాలు, సాగునీరు, ఎరువులకు సంబంధించి ఖరీఫ్ సీజన్కు ప్రణాళికలను telangana వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. ఈ ఏడు పంటల సాగు విస్తీర్ణం భారీగా పెరుగుతుందని వ్యవసాయ శాఖ తాజాగా అంచనా వేస్తోంది. ఎక్కువగా వరి సాగయ్యే అవకాశం ఉంది. ఈ పంటలకు గతేడాది కన్నా అదనంగా 1,00,000 టన్నుల యూరియా కావాలని కోరగా కేంద్ర ఎరువుల శాఖ ఆమోదం తెలిపింది. గతేడాది ఖరీఫ్లో 1,03,00,000 ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. ఈ ఏడాది 1,13,00,000 ఎకరాలకు చేరొచ్చని వ్యవసాయ శాఖ భావిస్తోంది. జూలై నుంచి ఎత్తిపోతల పథకాల ద్వారా చెరువులకు నీరు వస్తుందని, నైరుతి రుతుపవనాలతో జూన్, సెప్టెంబర్ మధ్యకాలంలో సాధారణ వర్షపాతం నమోదవుతుందని వాతావరణ శాఖ ప్రకటించినందున సాగు విస్తీర్ణం పెరుగుతుందని అంచనా వేస్తోంది. కొత్త ఆయకట్టుకు సాగునీరు అందుబాటులోకి వస్తే రైతులు వరి సాగుకే మొగ్గు చూపుతారు. గతంలో వరి సాగు చేసిన వారు కూడా కొన్నేళ్లుగా చెరువుల్లో నీరు లేక ఇతర పంటల వైపు వెళ్లారు. వారికి కూడా నీరు అందుబాటులోకి వస్తే మళ్లీ వరి సాగుకే వెళ్తారనే అంచనాలున్నాయి. గతేడాది ఖరీఫ్లో వరి 25.65 లక్షల ఎకరాల్లో సాగైంది. ఈసారి 33 నుంచి 35 లక్షల ఎకరాలకు చేరొచ్చని భావిస్తోంది వ్యవసాయ శాఖ. పత్తి సాగు 50 లక్షల ఎకరాలుంటుందని, ఈ మేరకు 1,20,00,000 బీటీ పత్తి విత్తన ప్యాకెట్లను రైతులకు అందుబాటులో ఉంచాలని ప్రైవేటు విత్తన కంపెనీలకు వ్యవసాయ శాఖ ఆదేశాలిచ్చింది.
వరి, పత్తి, మొక్కజొన్న పంటలే 90 లక్షల ఎకరాలకు పైగా సాగవుతాయని, మిగిలిన పంటల సాగు పెద్దగా ఉండదని అధికారులు భావిస్తున్నారు. పత్తి కాకుండా ఇతర పంటల విత్తనాల్ని రైతులకు రాయితీపై విక్రయించేందుకు ఖరీఫ్ ప్రణాళికను సిద్ధం చేశారు. మొత్తం 10 లక్షల క్వింటాళ్ల విత్తనాలను సిద్ధం చేశారు. ఇందులో వరి, సోయా చిక్కుడు విత్తనాలే 5 లక్షల క్వింటాలున్నాయి. ప్రస్తుతం ప్రతి రైతు ఇంటికి వ్యవసాయ విస్తరణాధికారి వెళ్లి సమగ్ర సర్వే చేస్తున్నారు. గతేడాది ఏ పంట సాగు చేశారు, ఈ ఖరీఫ్తో పాటు వచ్చే అక్టోబర్ నుంచి ప్రారంభమయ్యే కొత్త యాసంగిలో ఏ పంట సాగు చేస్తారు అనే వివరాల్ని ఈ సర్వేలో అడుగుతున్నారు. ఈ నెలాఖరు నాటికి ఈ సర్వే లెక్కలన్నీ వ్యవసాయ శాఖకు అందుతాయని అంచనా. ఈ లెక్కల ఆధారంగా పంట కాలనీల ఏర్పాటు కార్యక్రమాన్ని రూపొందించాలని నిర్ణయించింది వ్యవసాయ శాఖ.